నమస్తే welcome back to Surat Bombay discount store ఈ స్టోర్ ఎక్కడో లేదండి మీ అందరికీ అందుబాటులో ఉంది ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు సో రంజాన్ అండ్ ఉగాది సంబరాలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అందరికన్నా ముందుగా కొత్త మోడల్స్ శారీస్ అందించే షాపు ఏకైక షాపు సో అంతేకాదు ఇప్పుడైతే మీరు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నారు ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు రంజాన్ అండ్ ఉగాదికి స్పెషల్ ఐటమ్స్ స్పెషల్ మోడల్స్ వచ్చేసి సో ఈ ఐటమ్స్ మాత్రం కావాలనుకుంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వాలి సో ఎందుకంటే ఇది స్లోగా రియాక్ట్ అయితే చూద్దాం కొందాం అనే లోపల ఈ ఐటమ్ అసలు మిగలట్లేదు చాలా అంటే చాలా ఫాస్ట్ గా అయిపోతుంది సో ఈ రోజు ఆ స్పెషల్ ఐటమ్స్ ఏంటో ఆ స్పెషల్ మోడల్స్ ఏంటో మనం అయితే వీడియోలోకి చూసేద్దాం సో ఈ రోజు మొత్తం హెవీ ఉంటుంది ఈ రోజు మొత్తం కూడా హెవీ ఉంటుంది ఫెస్టివల్ వైబ్రేషన్ అంతా కూడా ఈ రోజు వీడియోలో కనపడుతుంది సో ఆ మోడల్స్ అంటే మన వీడియోలోకి వెళ్ళి చూస్తాం ఎక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా కూడా మజా వచ్చేస్తుంది వీడియో అంతా కూడా సో ఒకవైపు వర్క్ శారీస్ ఒకవైపు ఫ్యాన్సీ శారీస్ ఒకవైపు పట్టు శారీస్ అన్ని కూడా ఈ రోజు సూపర్ గా ఉండబోతుంది మనమైతే ఫస్ట్ వర్క్ శారీస్ ను సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో నేను మీకు ఇస్తున్నాను సర్ప్రైజింగ్ కలెక్షన్ చూడండి మొత్తం కూడా శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది శారీ అంతా కూడా జెరీ లైన్స్ క్రషింగ్ వస్తుంది స్టోన్ వర్క్ వస్తుంది సో ఈ స్పెషల్ శారీస్ విత్ వర్క్ బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది సో మరి ఏం ప్రైస్ అనుకుంటున్నారు సో మీరు చూస్తున్నారు ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం కదా కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ మరి ప్రైసెస్ కూడా సూరత్ ప్రైసెస్ ఉండాలి కదా ఉండాలి కాదు ఉంటాయి అంతే ఖచ్చితంగా ఈ రోజు సో చూడండి ఇది మాత్రం సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను just two ninety nine rupees మాత్రమే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ తీసుకోండి మంచి మంచి వెరైటీస్ ఇచ్చేస్తున్నా చాలా తక్కువ ధరకి చక్కగా మంచి మంచి లాభాలకి అమ్మేసుకోండి సో చూడండి ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఐటమ్ లో ఏం రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది ఒకసారి మనం అయితే చెక్ చేసేద్దాం సో చూడండి రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి దరిదాపుగా సూపర్ హిట్ కలెక్షన్ అండి మామూలు సూపర్ హిట్ కలెక్షన్ కాదు చాలా మంచి కలెక్షన్ మంచి లాభాలు తీసుకొచ్చే కలెక్షన్ జస్ట్ ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో special price two ninety nine rupees మాత్రమే సో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇది మాత్రం కవర్ ప్యాకింగ్ వస్తుందండి ఫోటో కవర్ ప్యాకింగ్ వస్తుంది లేదన్నా మా ఇంటి దగ్గర కొంచెం బాక్స్ లో అడుగుతున్నారు మాకు కొంచెం బాక్స్ ప్యాకింగ్ కావాలనుకుంటే మాత్రం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుంది సో చూడండి ఈ రోజు ఈ మోడల్ చూడండి ఇలా వస్తుంది ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తాను సో ఇట్లా వస్తుంది సో మీకు ఇట్లా కావాలి అనుకుంటే ఈ item two ninety nine rupees పడుతుంది లేదన్నా నాకు కవర్ కావాలి బాక్స్ ప్యాకింగ్ కావాలనుకుంటే అది కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర సో బాక్స్ ప్యాకింగ్ సో ఇట్లా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి త్రీ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుంది సో బాక్స్ కావాలా లూజ్ కావాలా కింద మీరు తీసుకునేటప్పుడు నాకైతే మెన్షన్ చేయండి ఓకేనా నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం ఆన్లైన్లో ట్రెండింగ్లో ఆన్లైన్లో హల్చల్ చేస్తున్న శారీస్ డైలీ మన దగ్గరికి ఒక్కొక్క కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. సో కనీసం వీడియోలో వేయటానికి, చూపించడానికి కూడా అవకాశం లేకుండా ఇలా పార్సిల్ ఓపెన్ చేస్తే అలా అయిపోదని. సో ఇప్పుడు మాత్రం ఈ ట్రెండింగ్ శారీస్లో ఒక రోజు, అంటే ఈ రోజు ఒక స్పెషల్ శారీ అనేది రీస్టాక్ అయిపోయింది, చూద్దాం. ఇది నుంచొని హడావుడిగా చేసే వీడియో కాదు. ఈ మోడల్స్ మాత్రం నిదానంగా కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను, చూడండి. ఓకేనా? చేస్తున్నాను. సో ఇది రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ ఆఫర్ కింద మీకైతే ఒక స్పెషల్ ప్రైసెస్లో ఇస్తున్నాను, చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్గా కంప్లీట్గా స్పెషల్ ఫుల్ వర్క్ వస్తుందండి, చూడండి. ఇవన్నీ ఇది మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. బ్లౌజ్. సో మరి ఇంత హెవీ వర్క్ ఉంది, ఇంత స్పెషల్గా ఉంది, మరి ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనుకుంటున్నారా? అస్సలు కంగారే లేదు, అసలు కంగారు కూడా పడద్దు. ఎందుకంటే మీరు చూస్తున్నారు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా మొత్తం కూడా మీకు సూరత్ ప్రైసెస్లోనే ఇచ్చేస్తాను, అన్నీ కూడా స్పెషల్గా. సో చూస్తున్నారు, ఈ రోజు ఈ ఐటమ్ మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాను. కేవలం సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక్కసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి. మీరంటారు ఎందుకన్నా ఇంత తక్కువకి ఇస్తున్నావు, ఇంకా ఎక్కువ ధర పెట్టుకున్నా పోతుంది కదా అంటారు. సో ఖచ్చితంగా పోతుంది. కాకపోతే ఫస్ట్ కా నుంచి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకోసమే ఉంది. కస్టమర్స్కి మంచి లాభాలు తెచ్చిపెట్టడానికి, అందరికన్నా ముందుగా కస్టమర్స్కి మంచి వెరైటీస్ అందివ్వాలి, తక్కువ ప్రైస్కి ఇవ్వాలి. మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ బాగుండాలి, మంచి లాభాలు తీసు మంచి లాభాలకు అమ్ముకోవాలా, బాగుండాలి. ఇదే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కాన్సెప్ట్. సో ఈ రోజు ఈ స్పెషల్ వీడియోలో నేను ఈ రోజు మీకు అందిస్తున్న price six fifty nine rupees మాత్రమే. వీటిలో అద్భుతాలు, మహా అద్భుతాలు చాలా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు ఈ రోజు స్పెషల్ వీడియోలో. చూసారు కదా, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫొటోస్ ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. నెక్స్ట్ ఇంకా హెవీ ఇంకా హెవీ ఉన్నాయి చూద్దాం. సో దీంట్లో ఈ సిక్స్ ఫిఫ్టీ నైన్లో మీకు దరిదాపుగా ఎనిమిది డిజైన్స్ అయితే ఉన్నాయి. సో నేను రెండు షేర్ చేస్తున్నాను. ఏదైనా బంగారమేనండి, ఏదైనా బంగారమే, హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో దీంట్లో చాలా రకాల డిజైన్స్ అయితే మన దగ్గర అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో ఇవే కాకుండా ఈరోజు ఇంకా స్పెషల్స్ చాలా హెవీ ఉన్నాయి, చూపిస్తాను. మరి ఇంతేనా అన్న, వర్క్ శారీసేనా, ఇంకేం ఉండవా అంటే, అరే బంగారు తల్లులు, మన వీడియోలో అన్నీ చూపించలేం కదా. ఒక వీడియో చేస్తున్నాము అంటే ఏదో ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అట్లా చూపించగలుగుతాం. సో దీంట్లో ఏం చూపించగలుగుతాము, ఏదో అప్డేట్స్ ఉన్న నాలుగైదు రకాలు. <clears throat> మరి డైలీ వేర్ శారీస్ కావాలి ఉంటాయా అంటే ఎందుకంటే బోల్డ్ రకాలు ఉంటాయి. అలాగే డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, అలాగే లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wears, jeans, jeggings. అంతేకాకుండా ఇంకా మీకు ఏం దొరుకుతాయి, బ్లౌజుల్లో వంద రకాలు దొరుకుతాయి varieties, nighties, half hands, full hands, works, three by fours, jumbo size five X L, six X L దాకా నైటీస్, నెక్స్ట్ లంగాలు, చిన్న లంగాలు, పెద్ద లంగాలు, జంబో లంగాలు, ఎన్నో రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఇంకొంచెం హెవీలోకి వెళ్ళిపోదాం, ఓకేనా. ఈ ఐటెంలో వచ్చేసరికి సో అది తీసుకెళ్ళి పెట్టుకో, అది తీసుకెళ్ళి ఎనిమిది రంగులు సెట్ చేయండి.
సో చూడండి, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఈ ఐటమ్ ఈ ఉగాదికి, ఈ రంజాన్కి ఇలాంటి కలెక్షన్ అయితే మీకు ఎక్కడ దొరకని ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైసెస్ అయితే నేను ఖచ్చితంగా మీకైతే అందజేస్తాను. సో చూడండి, బార్డర్ ఎంత స్పెషల్గా ఎంత హెవీగా ఉందో. బార్డర్ వచ్చేసరికి చాలా హెవీ వర్క్. అలాగే శారీ అంతా కూడా మళ్ళీ కుందన్, మొత్తం special silver work plus silver పైన కుందను ప్లస్ కుందను. సో చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్. సో శారీ ఎంత ముఖ్యమో బ్లౌజ్ కూడా బిగులు అంతే ముఖ్యం మనకి. సో అంతే కదా. సో ఒకసారి దీంట్లో రంగుల చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇంకొక స్పెషల్ చూడండి, చీర అంతా కూడా మీకు కంటిన్యూ కుర్చీలంతా కూడా ఎంత హెవీ వస్తుందో చూడండి, ఓకేనా, లాస్ట్ దాకా. సో ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం మనం. సో బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా చూడండి, బ్లౌజ్ కూడా స్పెషల్ డిజైన్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా. సో చాలా స్పెషల్గా ఉంది కదా. సో మరి ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్, ఒక సెట్కి అంటే ఒక డిజైన్కి ఎనిమిది రంగులు వస్తాయండి. చూడండి, ఎనిమిది రంగులు కూడా ఈరోజు మీకు వీడియోలో షేర్ చేస్తాను. మరి <clears throat> ఎనిమిది తీసుకోవాలా? నాకు తెలుసు, అప్పుడే మీకు డౌట్ వచ్చేసింది, నాకు తెలుసు మీ మనసులో మాట నాకు తెలుసు, మీకు వచ్చేసింది డౌట్. ఎనిమిది తీసుకోవాల్సిందేనా అంటే మీకు బడ్జెట్ ఇబ్బంది లేదు, మాకు బాగానే ఉంటుంది బిజినెస్, ఎనిమిది తీసుకున్నా ఇబ్బంది లేదు అనుకుంటే ఎనిమిది తీసుకోండి. లేదన్నా చిన్న షాపు చిన్న బడ్జెట్ అనుకుంటే నాలుగు తీసుకోండి, ఓకేనా. సో నాకు అర్థమైంది మీ మనసులో మాట, ఎమ్మటే నేను క్యాచ్ చేస్తాను కదా మీ మనసులో మాట. సో మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది రంగులు కాంబినేషన్స్. కానీ దయచేసి టిక్కులు పెట్టద్దు, బ్లూ ఇవ్వు, పింక్ ఇవ్వు, రెడ్ ఇవ్వు, టిక్కులు పెట్టద్దు. ఒక సెట్కి ఎనిమిది వస్తాయి. ఒక నాలుగు కాళ్ళు నాలుగు తీసుకోండి, ఎనిమిది కాళ్ళు ఎనిమిది తీసుకోండి, మీకే చాయిస్ ఇస్తున్నాను. నాలుగు ఎనిమిది అని మీకే చాయిస్ ఇస్తున్నాను, రంగులు మాత్రం నాకు చాయిస్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా. అట్లా అని చెప్పి మీకు అట్లా కాంబినేషన్ ప్రకారం నేను నాలుగు నాలుగు ఆల్రెడీ ఒక బండిలిటి, ఒక బండిల్ నాలుగున్న బండిలిటి. సో ఆల్రెడీ నేను కాంబినేషన్స్ ప్రకారం నాలుగు నాలుగు బండిలు సెట్ చేశా, రంగుల ప్రకారం డార్క్ మ్యాచింగ్ లైట్ అట్లా మొత్తం మిక్స్ చేసి నాలుగు నాలుగు సెట్ చేశా. సో ఇట్లాగా ఒక బండిల్ కోరుకుంటే ఒక బండిల్ పార్సల్ వేస్తా, రెండు కోరుకుంటే రెండు వేసేస్తా అట్లాగా, ఓకేనా. దయచేసి టిక్కులు పెట్టద్దు, ఓకేనా. చూడండి ఈ సో ఈ ఐటము నేను మీకు ఏం ప్రైస్ ఇస్తున్నాను అనుకుంటున్నారు, గెస్ చేయండి. జస్ట్ ఎంత heavy work nine forty nine rupees మాత్రమే, జస్ట్ తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త ఐటమ్స్, డైలీ డైలీ అప్డేట్స్. అలాగే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త మోడల్స్ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. చక్కగా సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. సో మీరు ఇప్పుడే షాప్ విజిట్ చేస్తున్నారా, కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన షాప్ విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా. ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price nine forty nine rupees మాత్రమే. ఒక్కొక్క దాని ప్రైస్ ఉండవు, మళ్ళీ అలా కూడా ఉన్నారు కొంతమంది కస్టమర్స్, అన్నీ కలిపా అంటారు. కాదమ్మా, ఒక్కొక్క దాని ప్రైస్ నాలుగు తీసుకోండి, ఎనిమిది తీసుకోండి, మీ చాయిస్. నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్ చూద్దామా. చూడండి చూడండి చక్కగా మీ కళ్ళతో చూడండి, తొందరగా బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్, ఇది కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా, just triple nine. So just triple nine rupees మాత్రమే. సూపర్ ఉంది కదా ప్రైస్. అలాగే శారీ కూడా సూపర్గా ఉంటుంది.
శారీ మొత్తం కూడా హెవీ వర్క్ అండి. బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. శారీ మొత్తం మొత్తం కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉంటాయండి. ఫుల్ డార్క్ మ్యాచింగ్. ఈసారి మాత్రం ఫుల్ డార్క్ మ్యాచింగ్ తెప్పించేసాను, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అదే అడుగుతున్నారు. వావ్, చూసారా బార్డర్ ఎంత హెవీ ఉందో, ఫ్లవర్ ఎంత హెవీ ఉందో. మళ్ళీ ఫ్లవర్ కూడా మంచి హెవీ స్టోన్ వర్క్ ఉంది. సో దీంట్లో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ సపరేట్ ఇచ్చేస్తాడు. చూసారా బ్లౌజ్ ఎంత స్పెషల్గా ఉందో. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూద్దామా మనం. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే, జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఒక సెట్కి ఎనిమిది వస్తాయండి. సో కావాలంటే ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు జస్ట్ ప్రైసెసే కాదు, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, అలాగే ఛాన్స్ కూడా ఇస్తున్నాను. ఎన్ని తీసుకుంటారో మీ choice. Just triple nine rupees మాత్రమే. ఇది సెకండ్ డిజైన్, ఇది మూడో డిజైన్ అనుకుంటాం మనం చూపించిన దాంట్లో. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు కొత్తగా షాప్ విజిట్ చేస్తే వాళ్ళైతే అడ్రస్ చెప్తున్నా, Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. మీరు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా సరే, ఆల్రెడీ అమ్ముతున్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరైతే ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోరే విజిట్ చేయండి, ఓకేనా. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price triple nine rupees. So మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ మీకు దొరికేస్తాయి అనమాట. So online special offer item కూడా ఉంది, వీడియో ఎండింగ్లో చూపిస్తాను, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో ఇంకా రెండు హెవీ మోడల్స్ ఉన్నాయి. ఫార్టీ నైన్ అంట, చూసారు ఎట్లా ఉంది, ఇంకా ఎక్స్ట్రా వర్క్ స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఉంది. సో మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు స్పెషల్ ఛాన్స్ ఇచ్చా మీకు. ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి, ఓకేనా. సో ఇది ఇంకా స్పెషల్గా ఉంది వర్క్ వచ్చేసరికి, మొత్తం కూడా హెవీ హెవీ ఐటమ్స్ ఏనండి. సో మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. అది నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా, మీ కళ్ళతోనే చూస్తున్నారు. చెప్పడం వేరు, చూపించడం వేరు, మీకు ఇవ్వడం వేరు. చెప్పడమే కాదు, చూపిస్తున్నాను కూడా. చూడండి మొత్తం కూడా హెవీ స్పెషల్ వర్క్. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price just ten forty nine rupees మాత్రమే. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది కదా, మొత్తం కూడా హెవీ బార్డర్ ప్లస్ చూడండి. తప్పు మాది కాదండి, మీరు ఆర్డర్గా పెట్టుకుంటే, లేటుగా పెట్టుకుంటే, ఓకేనా. తప్పు మాది కాదు, మీరు ఆర్డర్ లేటుగా పెట్టుకుంటే, షాప్ కూడా లేటుగా విజిట్ చేస్తే, ఇలాంటి ఐటమ్స్ దక్కించుకోవాలి అనుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా ఉండాలి. మీరు షాప్ విజిట్ చేసేనైనా సరే ఫాస్ట్గా ఉండాలి, ఆన్లైన్ అయినా సరే ఫాస్ట్గా ఉండాలి. టెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూసారా ఎంత స్పెషల్గా హెవీగా ఉందో. బ్లౌజ్ కాన్సెప్ట్ సూపర్గా ఉంది కదా. సో శారీ అంతా కూడా మళ్ళీ దీనికి ఎక్స్ట్రా స్పెషల్ కూడా వస్తుంది, మళ్ళీ బార్డర్ లేస్ వరకు. సో దీంట్లో ఏం రంగులు ఉన్నాయో ఒకసారి మనం అయితే చూసేద్దాం. సో చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి. ఈ రోజు స్పెషల్ అన్స్టాపబుల్ ఆఫర్లో నేనైతే మీకు సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఐటమ్ అంతా కూడా టెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ మీకోసం స్పెషల్గా లైవ్లో. సో చాలా చాలా స్పెషల్ ఆఫర్ అండి, చాలా వెరైటీస్ ఇంకా ఉన్నాయి. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా ఎక్కువ కావాలి మాకు, పెట్టుబడి చీరలు కావాలన్నా ఒక నూట ఇరవై నూట ముప్పై రూపాయలు కావాలంటే షాప్కి వచ్చేసేయండి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ కావాలా షాప్కి వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంకా ఏం కావాలో చెప్పండి, మీరు కింద కామెంట్ చేయండి, నాకు పలానా వీడియో కావాలని కామెంట్ చేయండి, ఇలా చేసేస్తా. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఈ special item ten forty nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. ఐటమ్ సో మంచి జబర్దస్త్ హిట్ ఐటమ్ అనమాట. ఆర్డిఎక్స్ ఐటమ్ సూపర్గా ఉంటుంది అనమాట. సునామీలా కొట్టుకెళ్ళిపోతాయి ఐటమ్స్ మీ దగ్గర నుంచి ఫాస్ట్గా సునామీలాగా అమ్మేస్తారు, మంచి మంచి లాభాలు వచ్చేస్తాయి. ఇలాంటి ఐటమ్స్ కోసం చాలామంది కస్టమర్స్ ఎప్పటి నుంచో వెయిటింగ్లో ఉన్నారు. సో మీకు అందిస్తున్నాను ఈ ఐటమ్ కూడా మీకోసం మళ్ళీ super surprising price ten forty nine rupees మాత్రమే. బాబా బాబా చూసారుగా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత హెవీగా ఉందో, సూపర్గా ఉంది కదా వర్క్ మొత్తం కూడా. Just ten forty nine rupees మాత్రమే. ఈ ఐటమ్ కూడా మళ్ళీ ఫ్రిల్స్లో ఎలా వస్తుంది, ఖచ్చితంగా హెవీగానే వస్తుంది. చూడండి మొత్తం ఖచ్చితంగా హెవీగానే వస్తుంది. బ్లౌజ్ కూడా చూడాలి మనం, బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది ఏంటనేది చూపించాలి కస్టమర్స్ కూడా. చూడండి ఎప్పుడైనా అండి బ్లౌజ్ శారీ హెవీగా ఉంటే బ్లౌజ్ సింపులే ఉంటుంది. ఒకటే సింపుల్ కాన్సెప్ట్, శారీ హెవీ ఉంటే బ్లౌజ్ సింపుల్గా ఉంటుంది అనమాట. శారీ సింపుల్ వస్తే బ్లౌజ్ హెవీ వస్తుంది, అది జనరల్ అందరికీ తెలిసిన కాన్సెప్టే. చూడండి దీంట్లో కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ చూపిస్తాను, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా జస్ట్ సేమ్ ప్రైస్ అండి, టెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు ఇంకా ఎక్కువ కావాలి, ఎక్కువ చూడాలి, ఎక్కువ కొనాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ వాళ్ళ షాప్ అనేది కంప్లీట్ గా Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. సో ఎనిమిది తీసుకోండి, నాలుగు తీసుకోండి, మీ చాయిస్. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు super surprising price ten forty nine rupees మాత్రమే. సరే ఓకే, ఇంకా ఏం వెరైటీస్ ఏం మోడల్స్ దొరుకుతాయి, ఇంకా ఏం కావాలనుకుంటున్నారో చెప్పా కదా. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్ కాయ కాకుండా tops, leggings, innerwears, jeans, jeggings, ladies సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా. ఒక్కొక్క షాప్కి వెళ్తారండి, ఒక షాప్లో శారీస్ ఉంటాయి, టాప్స్ కావాలంటే మళ్ళీ మీరు వేరే షాపుకి పరిగెత్తాల్సిందే, లంగాలు జాకెట్లు కావాలంటే వేరే షాపుకి పరిగెత్తాల్సిందే, జీన్స్ కావాలంటే వేరే షాపుకి పరిగెత్తాల్సిందే. నెక్స్ట్ ఇవే కాకుండా వెస్ట్రన్ స్టైల్స్, ముఖ్యంగా వెస్ట్రన్ స్టైల్స్ కావాలంటే వేరే లైన్కి పరిగెత్తాల్సిందే. మరి two piece sets, three piece sets కావాలంటే వేరే షాపుకి పరిగెత్తాలి. మరి ఇవన్నీ తీసుకొచ్చి మీకు ఒకే ఒక షాప్లో పెట్టే Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఇవన్నీ తీసుకొచ్చి లేడీస్ కావాల్సిన ప్రతి ఐటమ్ తీసుకొచ్చి ఒకే దగ్గర పెట్టా. టైము మీకు సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మా ప్రైసెస్, డిజైన్స్, మోడల్స్ చూస్తే మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇంప్రెస్ అవుతారు. సో ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్ ఇదే మాట చెప్తారు, చాలా హ్యాపీగా ఉందన్న, అన్ని తీసుకొచ్చి దగ్గర పెట్టావు, మంచి ప్రైసెస్లో తక్కువ ఇస్తున్నావు, మంచి క్వాలిటీ ఇస్తున్నావు, చాలా హ్యాపీ అని అంటున్నారు. సో మీరు కూడా రండి, ఖచ్చితంగా మీ నోట్లోంచి ఇదే మాట వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇదిగోండి వచ్చింది ఆన్లైన్ ఐటము. సో ఇది నిజంగా చాలా కష్టంగా ఉందండి ఆ ఐటమ్ తెప్పించడానికి. నిజంగా చాలా మంది పాపం కస్టమర్స్ అడుగుతున్నారు ఐటమ్ తెప్పి అన్నా తెప్పి అన్నా అని. సో మీలాగే నేను ట్రై చేస్తున్నాను తెప్పించడానికి, కానీ చాలా డిమాండ్ ఉందమ్మా, చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. సో ఈరోజు రెండు పార్సిల్ వచ్చినాయి, ఆల్రెడీ ఒక పార్సిల్ అయిపోయింది. కానీ కొంచెం దూర ప్రాంతాల ఆన్లైన్ వాళ్ళకు కూడా షేర్ చేయాలి, వాళ్ళు కూడా కొంచెం స్టాక్ అందివ్వాలి అన్న ఉద్దేశంతో ఇది పెడుతున్నా. యాక్చువల్గా ఇది చాలా లిమిటెడ్ ఉంది స్టాక్, చాలా అంటే చాలా లిమిటెడ్గా ఉంది. చెప్పా కదా రెండు పార్సిల్ ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇంకొక ఫార్టీ ఎయిట్ పీసెస్ ఏమో ఉన్నాయి నాకు తెలిసి నా లెక్క ప్రకారం. సో మరి ఎంతమంది కస్టమర్స్ కొంచెం రెడీగా ఉంటారో, ఎంతమంది కస్టమర్స్ యాక్టివ్లో ఉంటారో, ఎంతమంది ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో నాకైతే ఐడియా లేదు. సో చూద్దాం ఆ లక్కీ కస్టమర్స్ ఎవరో. ఈ ఐటెం కోసం ఖచ్చితంగా ఖచ్చితంగా ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు మీకోసం. సో అసలు దీని స్పెషల్ ఏంటి, బార్డర్ చూడండి, మంచి బార్డర్ వస్తుంది. మొత్తం శారీ అంతా చిప్స్ వర్క్ వస్తుంది. సో ఒకసారి మనం చూద్దాం, దీన్ని చెక్ చేద్దాం. ఇట్లా వేద్దాం. బ్యాక్ నెక్ అండి ఇది. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి అనమాట. టూ హ్యాండ్స్కి వస్తుంది. కనపడుతుందా? దగ్గరికైనా ఇంకా ఇంకా దగ్గరికైనా. ఇదిగోండి. ఇది హ్యాండ్స్కి బ్యాక్ నెక్. చాలా అంటే చాలా హల్చల్ చేస్తుందండి. సో ఏంటి స్పెషల్ ఉంది ఏంటి అంటే ఏం నాకు ఏం అర్థం కాలేదు. కానీ తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ రిపీట్ అడుగుతున్నారు. కానీ వీడియోస్ వాళ్ళు ఆన్లైన్లో ఫార్వర్డ్ చేస్తున్నారు కదా, కానీ చాలా లవ్లీగా ఉంది. శారీ కడుతుంటే చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది. అది మాత్రం గమనించాను. అంటే వర్క్స్ ఇవన్నీ రెగ్యులర్ అని అనిపించినా కానీ ఎందుకో తెలియదు, ఈ type of blouse heavy work, ఈ కలర్స్ కాంబినేషన్స్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్స్ మంచిగానే మంచి ప్రైస్కి అమ్ముతున్నారు. ఎందుకంటే ఆన్లైన్లో ఇవన్నీ something fourteen ninety nine free shipping లేకపోతే షిప్పింగ్ ఎక్స్ట్రానో ఆ ప్రైస్లో ఉంది అని కస్టమర్సే చెప్తున్నారు. మనం చెప్పలా, ఇవన్నీ కూడా యాక్చువల్గా కస్టమర్స్ ఫార్వర్డ్ చేసినాయి, ఇది తెప్పించన్నా తెప్పించన్నా అని. సో ఇంకా మీరు ఫార్వర్డ్ చేయండి, నాకు వాట్సాప్ చేయండి, ఇంకా ఇలాంటివి ఏమైనా కావాలా, ఇంకా ఇలాంటి వెరైటీస్ ఏమైనా తెప్పించాలా. ఖచ్చితంగా ఈరోజు మూడు ఐటమ్, మొత్తం నాలుగు ఐటమ్స్ తెప్పించాను. నాలుగు ఐటమ్స్ అయిపోయినాయి. చాలా thanks అమ్మా సిస్టర్స్ బ్రదర్స్ కానీ చాలా thanks. నిజంగా ఇలాంటి ఐటమ్ నాకు ఫార్వర్డ్ చేసి తెప్పించన్నా అని తెప్పించుకొని మీరు తీసుకెళ్ళి అమ్ముతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకేమైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి, తెప్పిస్తాను, ఓకేనా. ఈ ఇది వచ్చేసరికి price మీకు seven seven forty nine, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Seven sixty sixty.
ఈరోజు స్పెషల్ ఆఫర్లో స్టాక్ ఉన్నంత వరకే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం, ఓకేనా. నెక్స్ట్ ఇంకా పట్టు చీరలు హెవీ వర్క్ ఒక చీర. ఈ ఐటమ్ ఏ రోజుకి ఆ రోజు షేర్ చేద్దాం అనుకున్నాను, వచ్చింది వచ్చినట్టు కథం అయిపోతూనే ఉంది. మళ్ళీ ఈ రోజు వచ్చింది ఐటము. ఈ ఐటమ్ స్పెషల్గా షేర్ చేద్దాం అనుకున్నాను. ఓ పని చేద్దాం, రేపు పట్టు చీరల వీడియో చేస్తాం కదా కంప్లీట్గా. ఆ పట్టు చీరల వీడియో చేసినప్పుడు చూడండి, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఇది, మస్తు ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్లో ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉంటుంది. సో ఇది ఇరవై ఆరు వస్తాయి అండి డిజైన్లు. ఇది ఒక కంప్లీట్గా చేస్తే ఇదే ఒక స్పెషల్ వీడియో అయింది అనమాట. చూడండి ఎంత హెవీగా ఉందో పళ్ళు, శారీ డిజైను. ఇరవై ఆరు వస్తాయి అండి ఒక పార్సిల్లో, చాలా బాగుంటుంది. ఇది ఐదో పార్సిల్ మనం తెప్పించడం ఈ వారంలో. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటము. సో దీనికి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ టూ డేస్లో రిలీజ్ చేస్తాను. వా, ఎంత చెప్పినా తక్కువేనండి. చూడండి ఇది బ్యాకా, బ్యాక్ ఇదేమో మళ్ళీ ఇట్లా సైడ్కి వస్తుంది కదా, సైడ్కి బ్యాక్ వర్క్ చూసారా, మొత్తం కూడా స్టోన్స్ స్పెషల్గా. సో ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ చూడండి ఎట్లా ఉంది అసలు. ఈ ఈ టైప్ ఆఫ్ వర్క్ మీరు చేపిస్తే హ్యాండ్ వర్క్ ఈజీగా పదిహేను వందలు రెండు వేలు ఖచ్చితంగా తీసుకుంటారు కాదా? ఒక్కరు కామెంట్ చేయండి కాదు అని. ఇలాంటి వర్క్ మీరు చేపిస్తే పదిహేను వందల కన్నా తక్కువ తీసుకుంటారని ఒక్కరు కామెంట్ చేయండి. ఈజీగా చూడండి మొత్తం కూడా complete stone, zardozi, thread work ఈజీగా తీసుకుంటారు పదిహేను వందలు. సో దీంట్లో ఇరవై ఆరు రంగులు ఉన్నాయి, ఇరవై ఆరు డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ ఉన్నాయి. ఈ ఇవి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేయండి, నేను ఇస్తాను. దీంట్లో కూడా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడతాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. హోల్సేల్ అంటే అమ్ముకునే వాళ్ళకి మినిమం ఒక రెండు ఇరవై ఆరు ఇరవై ఆరు డిజైన్స్ ఉంటాయి దీంట్లో మొత్తం కూడా. మినిమం ఒక రెండు మూడు శారీస్ అన్నా తీసుకోవాలి ఖచ్చితంగా, ఓకేనా.
రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా హైలైట్గా ఉంటుంది. ఈజీగా మీరు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలకి బంగారం లాగా కళ్ళకి అద్దుకొని డిమాండ్గా అమ్ముకోవచ్చు. అంత సూపర్ వెరైటీ అనమాట. సో ఈ ఐటమ్ కూడా మీకు సపరేట్గా ప్రత్యేకంగా నేను ఒక వీడియోలో షేర్ చేస్తాను మీకు, ఓకేనా? సో ఈ ఐటమ్ కూడా రెడీగా ఉంది, అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ స్పెషల్ వీడియో, స్పెషల్ అప్డేట్ మీ ముందుకు వస్తే ఖచ్చితంగా ఒకసారి షాప్కి అయితే రండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్, ఓకేనా? ఉంటా మరి. ఈరోజు ఈ వీడియో సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.